Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ చదరంగం 8వ భాగాన్ని వినేద్దాం. ముగ్గురు వాళ్ళ లగేజ్ దింపుకొని సూరజ్ వాళ్ళ లగేజ్ని వాళ్ళ రూమ్లో పెట్టి తన లగేజ్ తీసుకుని తన రూమ్కి వెళ్తాడు. సావిత్రి మహీకి రాధాకి లగేజ్ సర్దడంలో హెల్ప్ చేస్తుంది. ఈలోపు మూర్తి టీ పట్టుకొని వస్తాడు. అది చూసిన మహి, అయ్యో మేమే వచ్చేవాళ్ళం కదండి అంటుంది. సావిత్రి నవ్వుతూ, పర్వాలేదు, ఈయన టీ చాలా బాగా పెడతారు, అందుకే వంట అన్నీ నేను చేసిన టీ మాత్రం ఈయన చేత్తోనే పెట్టిందే తాగుతాను నేను అంటుంది మూర్తి చేతిలోని ట్రే తీసుకుంటూ. మహి రాధ నవ్వుతూ తీసుకున్నారు. వాళ్ళ గదంతా సర్దడం అయిపోయింది. ఆ రూమ్కి కావాల్సిన ఫర్నిచర్ అంతా మూర్తి ఇల్లు కట్టేటప్పుడు అన్నీ అరేంజ్ చేయడం వల్ల వాళ్ళకి ఫర్నిచర్ కొనాల్సిన అవసరం రాలేదు. వీళ్ళు టీ తాగి సూరజ్ కూడా ఇద్దామని రాధ సూరజ్ రూమ్కి వెళ్తుంది. తలుపు తీసి లోపలికి వెళ్ళగానే రూమ్ చూసి కోపం వచ్చింది రాధాకి. సూరజ్ ఎక్కడి సామాన్ అక్కడే పడేసి దున్నపోతు లెక్క నిద్రపోతున్నాడు బెడ్డెక్కి. వీడు మారడు ఈ జీవితంలో అని తానే వస్తువులన్నీ సర్దడం స్టార్ట్ చేస్తుంది రాధ. ఎంతసేపైనా రాధ రాలేదేంటని వీళ్ళు ముగ్గురు సూరజ్ రూమ్కి వస్తే అక్కడ సూరజ్ నిద్రపోతూ ఉంటే రాధ అన్నీ సర్దడం చూస్తారు. సావిత్రి మహి వైపుకి తిరిగి, దీని ఆత్రం ప్రేమ గాని వీడు అస్సలు ఒక్కసారైనా దాని ప్రేమను అర్థం చేసుకున్నాడా అంటుంది మహితో. మహి కూడా రాధాని చూస్తూ, దాని ప్రేమే రాధాని సూరజ్ గుండెకి చేరుస్తుంది అంటుంది. ఆ మాట అనగానే మహి గుండె కాస్త గట్టిగా కొట్టుకోవడం మహికి తెలుస్తుంది. మహి తన గుండెపై చెయ్యి వేసుకుని, ఇదొకటి వేలా పాలా లేకుండా ఒక్కసారిగా కొట్టుకుంటుంది అనుకుని ఆ గుండె చప్పుణ్ణి పెద్దగా పట్టించుకోలేదు. రాధా ప్రేమ సూరజ్కి ఎప్పుడు తెలుస్తుందో ఏంటో అనుకుంటుంది సావిత్రి. సావిత్రికి రాధ ఎప్పుడు కాలేజీలోకి సూరజ్ని ఎంత బాగా చూసుకునేది, సూరజ్కి ఏమన్నా అయితే ఎలా బాధపడేది, తను ఎవరన్నా ఏమన్నా అంటే వాళ్ళు అంతు చూసే వరకు ఊరుకునేదే కాదు రాధ. అవన్నీ గుర్తుకొచ్చి సావిత్రి నవ్వుకుంటుంది. మూర్తి అదంతా విని నవ్వుతాడు. సావిత్రి మూర్తితో అన్ని విషయాలు చెప్తుంది. అలా తెలుసు మూర్తికి వీళ్ళ గురించి. మూర్తి ఆఫీస్కి లేటుగా వెళ్తాడు. విరాట్ అప్పటికే ఆఫీస్కి వచ్చుంటాడు. మూర్తి రాగానే, నీ పని అయ్యిందా మూర్తి, ఎప్పుడు లేనిది అడిగి మరీ లీవ్ పెట్టావు అంటాడు. మూర్తి, ఈయనకి మహి వాళ్ళ గురించి హాఫ్ డే లీవ్ పెట్టారంటే తిడతాడు, ఏదో చిన్న పని అని చెప్పి సైడ్ అయిపోవాలి అనుకుంటాడు. హా అయిపోయింది సార్ అని అక్కడున్న ఫైల్స్ అవన్నీ చూస్తూ ఉంటాడు మూర్తి. విరాట్ కూడా ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేసుకుంటూ ఉండిపోతాడు. విరాట్ ఏదో ఇంపార్టెంట్ కాల్ చేయాలని ఒక క్లయింట్తో మాట్లాడుతూ ఉంటాడు. అతని మొబైల్లో ఛార్జింగ్ అయిపోయి ఉంటుంది. ల్యాండ్ నుంచి చేద్దామంటే అది డెడ్ అయ్యింది. విరాట్ అవస్థ చూసి మూర్తి తన ఫోన్ విరాట్కి ఇస్తాడు. విరాట్ ఆ మొబైల్ నుంచి కాల్ మాట్లాడుతూ ఉంటాడు. సావిత్రి ఇంట్లో సావిత్రి మూర్తికి ఏదో అవసరమైన కాల్ చేయాలని చూస్తుంది, కానీ తనకి కలవదు. ఇంకా మహీని ట్రై చేయమంటుంది, కానీ మహీకి కూడా సిగ్నల్ సరిగా రాలేదు. ఇలా కాదని వాట్సాప్ కాల్ చేసింది మహి. విరాట్ అప్పుడే మాట్లాడి మొబైల్ పెట్టి వర్క్ చేసుకుంటూ ఉంటాడు. మూర్తి ఏవో పేపర్స్ కోసం బయటికెళ్తాడు.
ఈలోపు మూర్తి మొబైల్ రింగ్ అవుతూ ఉంటుంది. మొబైల్ వైబ్రేట్ అయ్యేసరికి విరాట్ ఎవరా అని చూస్తాడు. మహి పిక్ స్క్రీన్ మీద కనిపించింది. మహి అని స్క్రీన్ మీద తన పేరు వస్తుంది. విరాట్కి మహి పిక్ చూడగానే పిచ్చ కోపం వస్తుంది. కోపంగా కట్ చేస్తాడు. మహి సావిత్రితో కట్ చేశారు మేడం అంటుంది. ఇంకొకసారి ట్రై చేసి చూడమ్మా అంటుంది సావిత్రి. అక్కడ విరాట్ మూర్తి ఎందుకు మహి నెంబర్ని సేవ్ చేసుకున్నాడు అని ఆలోచిస్తూ ఉంటాడు. ఈలోపు మళ్ళీ రింగ్ అవుతుంది. అతను మహి పిక్ చూస్తాడు. ఆమె అందంగా నవ్వుతూ అమాయకంగా ఉంటుంది. రెండు చెంపల కింద చేయి పెట్టి విరాట్కి మండిపోతుంది. విరాట్ ఇంకా మొబైల్ తీసి నేలకేసి కొడతాడు. కరెక్ట్గా నేలకేసి కొట్టిన టైంకి మూర్తి రూమ్లోకి ఎంటర్ అయి గుండె పేలినట్టు గుబేల్మని పట్టుకుంటాడు. పాపం ఎక్కడో మూలిగింది మూర్తికి. గబగబా వెళ్ళి సార్ అంటూ ఏడుపు మొహం పెడతాడు. విరాట్ పిచ్చ కోపంలో ఉంటాడు. కాస్త కంట్రోల్ అయి మూర్తి వైపు తిరిగి ఇంకోటి తీసుకో మూర్తి అని చెప్పి ల్యాప్టాప్లో దూరిపోతాడు విరాట్. మూర్తి ఒక వెర్రి చూపుతో ఆయన వైపే చూస్తూ, దేవుడా, ఈయన కోపానికి నా ఫోన్ బలైపోయింది, అయినా ఇంకోటి తీసుకో అంటే ఇప్పటికిప్పుడు అంత డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి బాబు అనుకుని ఇంకా చేసేదేమీ లేక గుండెని బండరాయి చేసుకుని వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఇక్కడ మహి వల్ల కాల్ కట్ అయ్యేసరికి ట్రై చేసి చేసి కలవలేదని వదిలేసింది. సాయంత్రం వరకు అలా వర్క్ చేస్తూ ఉంటారు విరాట్ మూర్తి. విరాట్కి మూర్తి ఎందుకు మహితో కాంటాక్ట్లో ఉన్నాడో తెలుసుకోవాలనుంది, కానీ అడగడానికి ఈగో అడ్డొస్తుంది. విరాట్ అలానే వర్క్ చేసుకుంటూ ఒకసారి మూర్తి వైపు చూస్తాడు. మూర్తి వర్క్ అప్పుడే ఫినిష్ అయినట్టుంది. అన్నీ అరేంజ్ చేసుకుంటున్నాడు. విరాట్ మూర్తి అని పిలుస్తాడు. సార్ అంటాడు విరాట్ వైపు చూస్తూ. నువ్వు నాకేమన్నా చెప్పాలని మర్చిపోయావా? ఏదైనా చెప్పాలా? గుర్తు చేసుకో అంటాడు అలానే మూర్తిని చూస్తూ. అవును, నా చిట్టి మొబైల్ గురించి ఆలోచిస్తున్నాను, కానీ మిమ్మల్ని అడగలేనే అని మనసులో అనుకుని ఏం లేదు సార్ అంటాడు పైకి మాత్రం. విరాట్ మళ్ళీ ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఎందుకో అనుమానం వచ్చి, మూర్తి పొద్దున ఎందుకు లీవ్ తీసుకున్నావు అంటాడు. మూర్తి కాస్త బెదిరి విరాట్ని చూస్తున్నాడు. అతని బెదురు విరాట్ గమనించకపోలేదు. ఏంటి మూర్తి అంటాడు. మూర్తి గుటుకలు వేస్తూ, ఏం లేదు సార్, చిన్న పనుండి అని, ఇప్పుడే వస్తాను సార్, ప్రింట్స్ తీయాలి అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. విరాట్కి ఎందుకో డౌట్ వస్తుంది మూర్తి పైన, ఎందుకలా వణుకుతున్నాడు అనుకుంటాడు. సాయంత్రం పనంతా అయిపోయాక సావిత్రి, మహి, రాధా, సూరజులు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. మేడం సారేంటి ఇంకా రాలేదు, 6 అవుతుంది అంటుంది మహి. సావిత్రి ఒక నిట్టూర్పు విడిచి, ఆయన వచ్చినట్టే, గత 2 ఏళ్ళుగా చూస్తున్నా, ఒక్కసారైనా 8 లోపు వస్తారేమో అని. అబ్బే అస్సలు లేదు, మేము సినిమాకు వెళ్ళాలన్నా సెకండ్ షోకి వెళ్లాల్సిందే అంటుంది. అదేంటి మేడం అంటుంది రాధ. మరి అలాంటి బాస్ ఉంటే ఇంకెలా ఉంటారు అంటుంది సావిత్రి. విరాట్ గురించి వినగానే సైలెంట్ అయిపోతుంది మహి. అతనికి కోపం మొండి ఎక్కువ అని చెప్తూ ఉంటారు మా ఆయన, కానీ విరాట్ని ఒక్క మాట అననివ్వడు అంటుంది సావిత్రి. అదేంటి ఇంత పని చేయిపిస్తుంటే తిడతారు కానీ మీ వారు ఒక్క మాట కూడా అననివ్వరా అంటుంది ఆశ్చర్యంగా రాధ. సావిత్రి నవ్వుతూ, హా అవును, విరాట్ ఎలా ఉన్నా కాస్త మంచి కూడా ఉంది తనలో అంటారు, కానీ ఆయన ఏమి చూసి అన్నారో ఆయన చెప్పలేదు, నేను ఎప్పుడూ అడగలేదు అంటుంది.
సూరజ్కి విరాట్ 3 సంవత్సరాల ముందు హాస్పిటల్లో తన బిహేవియర్ గుర్తుకొచ్చింది. మధుపై విరాట్ చూపించిన ప్రేమ ఇంకా సూరజ్ కళ్ళలో మెదులుతూ ఉంది. అప్రయత్నంగా మహి వైపు చూస్తాడు. ఆమె సావిత్రి చెప్పింది వింటూ ఉంది. విరాట్ ఇంట్లో సీత తనకి వచ్చిన ఆలోచన ఆర్తితో చెప్పాలని చూస్తుంది. కానీ ఆర్తి వింటుందా అన్న ఆలోచన ఆమెని ఆపేస్తుంది. ఆర్తి కూడా ఏదో ఆలోచిస్తూ కూర్చుని ఉంది. సీత ఆర్తి దగ్గరికి వెళ్ళి, ఏంటే ఆలోచిస్తున్నావు అంటుంది. ఆర్తి సీత వైపుకు తిరిగి ఆమెను సోఫాలో కూర్చోబెట్టి పక్కనే చిన్న గట్టులా ఉంటే దాని మీద ఆర్తి కూర్చుని సీత చేతులు తీసుకుని, అత్తయ్య విరాట్ని ఆ టీవీలో వీడితో కలిసి చూపించిన అమ్మాయితో ముడిపెడితే అంటుంది. సీత ఆశ్చర్యంతో ఇంకా ఆనందంతో కోడల్ని చుట్టి, అబ్బా ఈ విషయం నీతో ఎలా మాట్లాడాలా అని ఆలోచిస్తున్నా అంటుంది ఆనందంతో. అంటే మీకు కూడా ఈ ఆలోచన వచ్చిందా అంటుంది ఆర్తి. అవునే, ఎందుకంటే మధు వాణ్ణి వదిలి వెళ్ళిపోయాక వీడు ఏ అమ్మాయితో కూడా ఎలాంటి సందర్భంలో అలా ఉన్నది నేను చూసింది లేదు. ఇష్టంతోనో అయిష్టంగానో వీడు ఒక అమ్మాయిని దగ్గరకు తీసుకున్నాడు. ఎందుకో నాకు ఆ అమ్మాయి మన పాత విరాట్ని ఇవ్వగలదు అనిపిస్తుంది అంది సీత. ఆర్తి కూడా, అవునత్తయ్య నేను అదే అనుకున్నాను, మధు తర్వాత వాడు ఎలా అయిపోయాడు అని కాస్త కన్నీళ్ళు పెట్టుకుంది ఆమెకి మధు గుర్తొచ్చేసరికి. సీత కూడా ఏడుస్తూ, బాధపడకు, దాని ప్రేమ వాడిని ఇప్పటి వరకు బ్రతికించింది అంటుంది. మధు వెళ్ళిపోయిన తర్వాత విరాట్ ఏమైపోతాడని అందరూ భయపడ్డారు. కానీ మధు వెళ్ళిపోయాక విరాట్ చాలా కోపంగా మొండిగా అయిపోయాడు. కానీ ఎప్పుడు విరాట్ తప్పుగా చనిపోవాలని ఆలోచించలేదు. అదే మాట విరాట్ సీతతో అంటాడు ఒకసారి. భయపడకు నాయనమ్మా, నాకు మధు జీవితం అంటే ఏంటో చూపించింది, నా మధు ప్రేమతో బ్రతుకుతాను అంటాడు విరాట్ ఒకసారి. సీత ఆ మాటలను గుర్తు తెచ్చుకుంటూ, సరే మరి ఆ అమ్మాయి ఎవరు ఏంటి అనేది రేపటి నుంచి తెలుసుకుందాం అంటుంది పైకి లేస్తూ. ఆమె లేస్తూ లేస్తూ సడన్గా ఆమె ఎడం చేయి లాగటం మొదలుపెట్టింది. ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. ఆర్తి సీతని అలా చూసి కంగారు పడిపోయింది. ఇంట్లో అశోక్ కూడా లేడు. ఆ టైంకి విరాటు లేడు. ఇంకా డ్రైవర్ ఇంకా మళ్ళీ సాయంతో హాస్పిటల్కి తీసుకెళ్తుంది. డ్రైవర్ స్టార్ట్ చేస్తూ, మేడం ఏ హాస్పిటల్కి వెళ్ళమంటారు అంటాడు. ఆర్తి కంగారుగా ఏదో ఒక హాస్పిటల్కి పోనీవు అంటుంది సీతను పట్టుకుని కంగారు పడుతూ. డ్రైవర్ నేరుగా మహి వాళ్ళ హాస్పిటల్కి పోనిస్తాడు. ఎందుకంటే అతనికి తెలిసిన ఏకైక హాస్పిటల్ అదే. ఆర్తి గబగబా కారు దిగి సీతని హాస్పిటల్లో సిబ్బంది సాయంతో జాగ్రత్తగా తీసుకెళ్తారు. అక్కడ ఉండే డాక్టర్ సీతని చెక్ చేసి ఈమెకి గుండెపోటు వచ్చిందంటారు. తొందరగా ట్రీట్మెంట్ ఇవ్వాలి అని సీతని లోపలికి తీసుకెళ్తారు. ఆర్తి సీతకి గుండెపోటు అనగానే భయం వేసింది. హాస్పిటల్లో ఏదో ఒక స్టాఫ్ పర్సన్ పెళ్లి జరుగుతుంటే అందరూ దానికి వెళ్ళారు. ఆ రోజు కేసులు కూడా తక్కువ ఉండడంతో నార్మల్ డాక్టర్స్ని ఇమీడియట్గా ఉండాల్సిన సిబ్బందిని ఉంచుతారు.
వారు ఎంత ట్రై చేసినా సీత స్పృహలోకి రాలేదు. ఆమెకి అందరూ ఫస్ట్ కోమాలోకి వెళ్లకుండా ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ లాంటిది ఇచ్చి బయటకు వచ్చి ఆ రోజు పెళ్లికి వెళ్ళిన డాక్టర్స్కి కాల్ చేస్తున్నారు. అలా వాళ్ళు మహి, రాధా, సూరజ్లకి కాల్ చేశారు. మహి వాళ్ళు మాట్లాడుకుంటుండగానే తనకి కాల్ వస్తుంది. ఆమె విషయం మొత్తం విని, సరే నేను ఒక 15 మినిట్స్లో వస్తాను, ఆలోపు నేను చెప్పినట్టు ఆమెకి మెడికేషన్ ఇవ్వండి అని చెప్పి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంది. ఫోన్ పెట్టేసి, సూరజ్, రాధా నేను ఇప్పుడే హాస్పిటల్కి వెళ్ళొస్తాను, ఒక కేసు వచ్చిందట అంటుంది. వాళ్ళు సరే అని చెప్తారు. మహి రెడీ అయ్యి తన స్కూటీ మీద వెళ్తూ ఉంటుంది. హాస్పిటల్కి మధ్యలో తన స్కూటీ ఆగిపోతుంది. విరాట్, మూర్తిలు వర్క్ కంప్లీట్ చేసుకుని వెళ్తూ ఉంటారు. ఆ రోజు మూర్తి బండి పంక్చర్ అయితే విరాట్ డ్రాప్ చేస్తున్నాడు. విరాట్ కార్ డ్రైవ్ చేస్తూ, ఇదిగో తీసుకో మూర్తి అని అతనికి ఒక బాక్స్ ఇస్తాడు. మూర్తి అది తీసుకుని ఓపెన్ చేసి చూస్తే అందులో ఒక కొత్త మొబైల్ ఉంటుంది. అతను యూజ్ చేసే ఫోన్ మోడలే కానీ న్యూ వర్షన్. అది చూసి అయ్యో సార్ ఎందుకు అని అంటుండగా, నా వల్ల పగిలిపోయింది అందుకే తీసుకో అంటాడు విరాట్. మూర్తి కూడా ఏం మాట్లాడు. విరాట్కి అప్పుడే ఆర్తి దగ్గర నుంచి కాల్ వస్తుంది. హలో అమ్మా అంటాడు. ఆర్తి ఏడుస్తూ, విరాట్ నాన్నమ్మకి హార్ట్ అటాక్ వచ్చిందంట్రా, నువ్వు తొందరగా రారా ఆ హాస్పిటల్కి వచ్చి అని పేరు చెప్తుంది. విరాట్ సడన్గా కార్ బ్రేక్ వేస్తాడు. నానమ్మకి హార్ట్ అటాకా అమ్మా ఏంటిదంతా అంటాడు. సరే నేను వస్తున్నాను అని కంగారుగా రివర్స్ చేస్తాడు కార్ని. మూర్తికి ఈ విషయం అర్థమై కార్ డ్రైవ్ చేస్తున్న విరాట్ వంక చూస్తున్నాడు. విరాట్ చేతులు వణుకుతున్నాయి, అతని కళ్ళల్లో నీళ్లు. మూర్తి కంగారు పడకండి సార్ అంటాడు. ఏం కాదు సార్, ఇంతకీ ఏ హాస్పిటల్ సార్ అంటాడు. విరాట్కి ఆ హాస్పిటల్ పేరు వింటేనే కోపం వస్తుంది. కానీ తన నాన్నమ్మని అక్కడే జాయిన్ చేశారు. అతనికి మధు గుర్తుకొస్తుంది, ఇంకా భయం పెరుగుతుంది. మహి రోడ్లో నిలబడి చాలామందిని లిఫ్ట్ అడుగుతుంది. ఎవరూ ఆపట్లేదు. ఏదైనా క్యాబ్ దొరుకుతుందా అని కూడా చూస్తుంది. ఒక్కటీ లేదు. అప్పటికే టైం 10 అయిపోతుంది. మహి ఇంకా ఇలా కాదు అనుకుని రోడ్డుకి అడ్డంగా నిలబడుతుంది. విరాట్ కార్ డ్రైవ్ చేస్తున్న వాడల్లా తన కారుకి ఎదురుగా ఎవరో రోడ్డుకి అడ్డంగా నిలిచేసరికి కార్ సడన్ బ్రేక్ వేస్తాడు. విరాట్కి మండిపోతుంది. మహి కూడా అంత సడన్గా తన ముందు కారు వచ్చి ఆగేసరికి తన రెండు చేతులతో మొహం కప్పేసుకుంది భయంతో. కారు ఆగిన చప్పుడు విని అమ్మయ్య పోలేదు కదా నేను అనుకుని చేతులు అడ్డు తీస్తుంది. తను ఇలా చేతులు తీసిందో లేదో తన చెంప పగిలింది. కళ్ళు బైర్లు కమ్మాయి మహికి. పడిపోబోతూ ఉంటే విరాట్ తన భుజాలు పట్టుకుని ఒక్కసారిగా గట్టిగా కుదిపి, సెన్స్ ఉందా నీకు, చావాలనుకుంటే ఎక్కడైనా చావు అని రోడ్డు మీద పడేస్తాడు మహిని. మహికి ఇంకా మైండ్ అంతా దిమ్ముగా ఉంది. ఒకసారి తల విదిలించి విరాట్ వంక చూస్తుంది. మూర్తి ఈ గొడవంతా కారు నుండి చూసి బయటికి వచ్చి మహిని పైకి లేపుతాడు. మహి కొంచెం అడ్జస్ట్ అయి బ్యాలెన్స్ చేసుకుని నిల్చుంది. విరాట్ కోపంగా పైకి లేచిన మహిని మూర్తి దగ్గర నుండి పక్కకు లాగి, ఇంకొకసారి ఇలా వచ్చావంటే నేనే చంపేస్తాను, now get lost అని మళ్ళీ పడేస్తాడు మహిని.
మహి అలానే కళ్ళల్లో నీళ్లతో పైకి లేచి ఇప్పుడు ఇది గొడవ పడే సిచ్యువేషన్ కాదు అనుకుని మూర్తి దగ్గర ప్లీజ్ నన్ను హాస్పిటల్ దగ్గర దింపండి అంటుంది. మూర్తి విరాట్ వైపు చూస్తాడు. విరాట్ కోపంగా కంగారుగా ఉన్నాడు. అతను వెళ్ళి కారులో కూర్చుంటాడు. మూర్తి మహిని వెనక సీట్లో కూర్చోమంటాడు. మహి అలాగే వెళ్ళి కూర్చుంటుంది. మూర్తి కూడా ఒక్క మాట కూడా మాట్లాడకుండా వెళ్ళి విరాట్ పక్కన కూర్చుంటాడు. విరాట్ కార్ స్టార్ట్ చేస్తాడు. అతను ఒక పక్క టెన్షన్తో ఇంకో పక్క మహి మీద కోపంతో మొత్తం డ్రైవింగ్ మీద చూపిస్తున్నాడు. చాలా ర్యాష్గా డ్రైవ్ చేస్తున్నాడు. సీట్ బెల్ట్ పెట్టుకున్న మూర్తి పరిస్థితి దారుణంగా ఉంది. వెనుకున్న మహి పరిస్థితి ఊహించుకోండి. టర్నింగ్ వచ్చిందంటే చాలు ఇటు చివర ఉన్నది కాస్త అటు చివరికి వెళ్ళిపోతుంది. అసలే బక్క ప్రాణి అయ్యే. కానీ ఆమెకి ఈసారి భయం వేయట్లేదు. అదేంటో విరాట్ మీద కోపంగా ఉంది ఆమె. బుగ్గంతా బాగా కందిపోయింది ఆమెకి. కాస్త పెదవి కూడా చిట్లింది. మొత్తానికి హాస్పిటల్ చేరుకున్నారు. విరాట్ కార్ ఆపగానే మహి పరిగెత్తుకుంటూ లోపలికెళ్ళింది. విరాట్ కార్ వ్యాలెట్ పార్కింగ్లో వచ్చి లోపలికి గబగబా వెళ్ళిపోయాడు. మహి వెళ్ళి అక్కడ సీత డీటెయిల్స్ అన్నీ చూసి ఆమెకి ట్రీట్మెంట్ చేసింది. బయట ఆర్తి దగ్గర విరాట్ చూసి వచ్చి అమ్మా ఏమన్నారు అంటాడు కంగారుగా వచ్చి. వెనకే మూర్తి కూడా ఉంటాడు. తెలీదురా, ఇప్పుడే డాక్టర్ వచ్చారు, లోపల ట్రీట్మెంట్ చేస్తున్నారు అంటుంది ఆర్తి. విరాట్ చాలా కంగారుగా అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఈలోపు మహి బయటకు వస్తుంది. తను చూసి విరాట్ ఆశ్చర్యపోతాడు. మూర్తికి అక్కడ సిచ్యువేషన్ అర్థమవుతుంది. ఆర్తి గబగబా వెళ్ళి బయటకు వచ్చిన మహితో డాక్టర్ మా అత్తయ్య ఎలా ఉంది అంటుంది. విరాట్ కూడా తన పక్కకొచ్చి నిలబడతాడు. మహి అతని వంక చూస్తుంది అర్థం కానట్టు. విరాట్ వాళ్ళ బామ్మగారు అంటాడు లోపలికి చూపిస్తూ మూర్తి. మహికి అర్థమై విరాట్ వైపుకి తిరిగి పర్వాలేదు ఇప్పుడు బాగానే ఉన్నారు, కానీ కాస్త జాగ్రత్తగా చూసుకోవాలి అంటుంది. ఇప్పుడు ఆమె మత్తులో ఉన్నారు, కాసేపటికి స్పృహలో వస్తారు, రూమ్కి షిఫ్ట్ చేశాక వెళ్ళి చూడండి అంటుంది. ఆర్తి సంతోషంతో మహిని హత్తుకుని చాలా thanks అమ్మా అంటుంది. మనసులో నీ వల్ల నా బిడ్డ బాగుపడతాడు అన్న చిన్న ఆశని ఇచ్చావు, ఇప్పుడు మా అత్తయ్యని కాపాడావు, నువ్వే ఆ ఇంటికి కోడలుగా రావాలి కోరుకుంటున్నాను అనుకుంటుంది. ఎందుకో మహికి ఆమె తనని అలా హత్తుకోగానే తన గుండె బాధతో మూలిగింది. అప్రయత్నంగా ఆర్తిని పట్టుకుని బాధపడకండి, అంతా బానే ఉంటుంది అంటుంది. విరాట్ వాళ్ళిద్దరి వైపే చూస్తూ ఉంటాడు. మహి కూడా విరాట్ వైపే చూస్తూ ఉంటుంది. తర్వాత మహి అక్కడి నుండి వెళ్ళిపోతుంది తన క్యాబిన్కి. మూర్తి సావిత్రి కంగారు పడుతుందని తనకి కాల్ చేసి అక్కడ పరిస్థితి అంతా వివరిస్తాడు. విరాట్ మహిని కొట్టడం అన్నీ చెప్తాడు. సావిత్రి కంగారు పడి రాధా సూరజ్లకి చెప్తుంది. సూరజ్ అంతా విని మహి ఎందుకు ఎప్పుడు అతని చేతిలో బాధపడతావు, అసలు ఎందుకు అతనికి ఎప్పుడు ఎదురెళ్ళి సమస్యని కోరి తెచ్చుకుంటావు అనుకుని సావిత్రితో అందరూ హాస్పిటల్కి బయలుదేరుతారు. అందరూ ఇక్కడ హాస్పిటల్లో అశోక్ వస్తాడు కంగారు పడుతూ. ఆర్తి అతనికి విషయం మొత్తం చెప్తుంది. అశోక్ వాళ్ళ అమ్మని చూస్తాడు. విరాట్ అక్కడి నుంచి పక్కకి వెళ్ళిపోతాడు అశోక్ని చూసి. రాధా వాళ్ళు హాస్పిటల్కి వచ్చి మహి దగ్గరికి వెళ్తారు. వీళ్ళు మహి రూమ్కి వెళ్ళేసరికి మహి తన చెంపని చూసుకుంటే తన చిట్లిన పెదవికి ఫస్ట్ ఎయిడ్ చేసుకుంటూ ఉంటుంది. రాధా మహి అవస్థని చూసి తన దగ్గరికి వెళ్ళి నేను చేస్తా ఇవ్వు అంటుంది.
మహి చేతిలోని కాటన్ రాధాకిచ్చి ఎప్పుడొచ్చావు అంటుంది. ఇప్పుడే అంటుంది దెబ్బని క్లీన్ చేస్తూ. అది చిన్న దెబ్బేలేవే అంటుంది మహి. సూరజ్ అది ఎలా తగిలింది మాకు తెలుసు, మూర్తిగారు కాల్ చేసి చెప్పారులే అంటాడు కోపంగా మహిని చూస్తూ. మహి కళ్ళు దించేస్తుంది. రాధా కళ్ళనీళ్ళతో మహికి పెదవి పైన ఆయింట్మెంట్ రాస్తూ ఉంటుంది. రాధా మనసులో ఇలా అనుకుంటోంది, ఇంత చిన్న విషయానికే పెదవి చిట్టేలా కొట్టాడు, అదే తన మధు విషయంలో దోషిగా అనుకుంటున్న మనిషివి నువ్వే అని తెలిస్తే ఏం చేస్తాడో అనుకుంటూ ఆ ఊహకే రాధ చేయి వణికింది. మహికి అది తెలిసింది కానీ ఏడుస్తుంది కదా, తన కోసం అలా ఉందేమో అనుకుని హేయ్ ఏం కాదేలే రాధా, చిన్న దెబ్బలే అంటుంది మహి. మహి సూరజ్ వాళ్ళ వైపు చూసి, సూరజ్ ఇంకా ఒక 2 ఇంపార్టెంట్ కేసెస్ వచ్చాయి, ఒకసారి వాటిని చూడవా అంటుంది. సూరజ్ సరే అని వెళ్తాడు. సావిత్రి కూడా సూరజ్కి హెల్ప్ చేయొచ్చని తను కూడా వెళ్ళి కేసెస్ చూస్తుంది. ఏడుస్తూ ఉన్న రాధని కూర్చోబెట్టి ఏడవకు రాధ అంటుంది మహి. అప్పుడే అక్కడికి విరాట్ వస్తూ వీళ్ళ మాటలు విని లోపలికి చూస్తూ ఆగిపోతాడు. రాధ కళ్ళనీళ్ళు తుడుచుకుని మహిని కూర్చోబెట్టి తన చెంపపై ఏదో జెల్ లాంటిది రాస్తూ ఉంది. అప్పుడు చూస్తాడు విరాట్ మహి మొహంని. పెదవి చిట్లి బుగ్గ కందిపోయి కాస్త పెదవి దగ్గర రక్తం వచ్చింది. తనకి ఇందాక తను మహిని కొట్టడం గుర్తుకొచ్చింది. రాధా జెల్ రాస్తూ ఎంత గట్టిగా కొట్టాడు, అయినా నిన్నెవరే రోడ్డుకి అడ్డంగా నిలబడమన్నాడు అన్నాడు అని అరుస్తుంది. దారిలో వస్తుంటే బండి ఆగిపోయింది, లిఫ్ట్ అడుగుతుంటే ఎవరు ఇవ్వట్లే, అసలే పేషెంట్ సీరియస్ అన్నారు, ఆమెకేమన్నా అవుతుందేమని ఇంకా ఇలా కాదనుకుని రోడ్డుకి అడ్డంగా నిలబడ్డా అని తల కొట్టుకుని నా కర్మకి ఈ హిట్లర్ కారుకి ఎదురుగా వచ్చి నిల్చున్న అంతే, వచ్చి కొట్టాడు అంటుంది మహి. తన నాన్నమ్మ కోసమే ఇలా ఉన్నావని చెప్పావా అంటుంది రాధ. ఓయ్ అది వాళ్ళ నానమ్మని నాకేం తెలిసే, ఇక్కడికి వచ్చాక ఆమెకి ట్రీట్మెంట్ చేసి బయటకు వస్తే ఈయన దర్శనమిచ్చాడు అంటుంది బుగ్గని కాస్త నొక్కుకుంటూ మహి. రాధా మహి బుగ్గని చూస్తూ బాగా నొప్పిగా ఉందా అంటుంది. అబ్బే లేదే సమ్మగా ఉంది అంటుంది బుంగమూతి పెడుతూ మహి. రాధా నవ్వి కనీసం ఇంకో 2 రోజులైనా పడుతుంది దెబ్బ తగ్గడానికి అంటుంది. మహి నిట్టూర్చి ఊరుకుంటుంది. విరాట్ అదంతా విని ఎందుకో అతనికి బాధగా అనిపించింది. మహిని చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రాధా మహితో, మహి అతను కొట్టినప్పుడు నీకు కోపం రాలేదా అంటుంది. మహి రాధని చూసి కొట్టిన ఆ నిమిషం అనిపించింది, కానీ అతని కళ్ళల్లోకి చూశాక ఎందుకో కోపం పోయింది. ఎందుకో అతను బాగా బాధపడుతున్నాడని అర్థమైంది. ఆ తర్వాత ఎందుకో నాకు కోపం రాలేదు అంటుంది రాధని చూస్తూ. రాధా మహినే చూస్తూ నీ గుండె అతని మీద కోపడలేదన్నమాట అంటుంది. మహి గుండె కొట్టుకుంటుంది. మహి తన గుండెని పట్టుకుంటుంది. మహి రాధా వంక చూస్తుంది. రాధా కూడా అలా తను ఆ మాట అనగానే మహి గుండె పట్టుకోవడం చూసి కాస్త షాకింగ్గా చూస్తుంది. మహి రాధా వైపు చూసి ఏంటి అలా ఉన్నావు అంటుంది. నువ్వెందుకు అలా పట్టుకున్నావు నీ గుండెని అంటుంది రాధా. ఏమోనే ఈ మధ్య ఇదే వేళా పలా లేకుండా ఒక్కొక్కసారి సడన్గా కొట్టుకుంటుంది. ఇంతకుముందు ఎప్పుడు ఇలా లేదు. అంతా ఆ మహానుభావుడు విరాట్ వచ్చాక ఆయన నన్ను బయట భయపెట్టిన దగ్గర నుండి ఇలా అవుతుంది అంటుంది మహి. రాధా ఆశ్చర్యంగా భయంగా చూస్తుంది మహి మాటలు విని. తనకి ఎందుకో మధు అన్న మాటలు నిజమా అనిపించింది.
మహి రాధా వంకకు తిరిగి ఒకసారి చెక్ చేయించుకుంటానే అంటుంది రాధతో. హా అని బయటికి వెళ్ళిపోతుంది రాధ. బయటకు వచ్చాక ఆలోచిస్తూ ఉండిపోతుంది. సూరజ్ వచ్చి తన్ని కదుపుతాడు. అప్పుడు ఈ లోకంలోకి వస్తుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.